ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో గంగెద్దుల బసవన్న అనబడిన గారడి సీమోన్ యొక్క తమ్ముడైనటువంటి పి ఐజక్ గారి గురించి నేను మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూడండి.
బెంగళూరు పట్టణస్తులకు శుభవార్త. బెంగళూరు పట్టణంలో మార్చి పన్నెండవ తారీఖు అనగా గురువారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు స్పాన్సర్ మీట్ కలదు. అడ్రస్ వరదాచార్య కళాక్షేత్ర, నటరాజ్ థియేటర్ వెనుక, శేషాద్రిపురం, బెంగళూరు. కేవలం సువార్త అందించడానికి మాత్రమే స్పాన్సర్ చేయండి. రండి, చేయి చేయి కలుపుదాం, ఈ లోకాన్ని సువార్త నింపుదాం. ప్రేరేపించబడిన వారు మా కాంటాక్ట్ నెంబర్స్ని సంప్రదించగలరు. God bless you all.
P Isaac వైజాగ్లో, బెంగళూరులో పెట్టి స్పాన్సర్స్ మీటింగ్స్ పెట్టి డబ్బులు అడుక్కుంటున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యము. అందుకే యాక్చువల్లీ పి ఐజక్ గురించి నేను విన్నది ఏంటంటే, గంగెద్దులను ఆడించుకునేటువంటి వ్యక్తి, ఆ లక్షణాలు ఇంకా అతనిలో పోలేదు. బెంగళూరులో మీటింగ్, స్పాన్సర్స్ మీటింగ్ అంట డబ్బులు ఇవ్వమని అడుక్కుంటుంది. సువార్త పేరు మీద కోట్ల రూపాయలు డబ్బు సంపాదించాడు. సువార్త పేరు మీద డబ్బులు అడుక్కొని బెంజి కారు కొన్నాడు. సువార్త పేరు మీద ఇల్లు కట్టుకున్నాడు. సువార్త పేరు మీద డబ్బులు అడుక్కొని షూట్లు కొనుక్కుంటున్నాడు. సువార్త పేరు మీద ఆడికారు బెంజికారులే కాకుండా ల్యాండు, పొలాలు, ఆస్తులు, బినా బినామీలను కూడా పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న ఆ సేవకుడు ఎవరంటే మన గంగెద్దుల బసవన్న అనబడిన పి ఐజక్ గారడి సీమోని యొక్క ముద్దుల తమ్ముడు. ఈ ముద్దుల తమ్ముడు బెంగళూరులో మీటింగ్ పెట్టిండు, స్పాన్సర్ మీటింగు వైజాగ్లో పెట్టి డబ్బులు అడుక్కుంటున్నారు. మీరు ఈ వీడియో చూశారండి. బైబిల్ గ్రంథం చూస్తుంది చూడు, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండు ఎనిమిదిలో, ఎవని యొద్ద ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు, మేము మీలో ఎవనికి భారముగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ రాత్రింబగులు పని చేయుచు జీవనము చేచితిమి. చూశారండి, ఎవరికి భారముగా ఉండకూడదని కష్టపడి పనిచేసి జీవనోపాధి చేస్తూ దేవుని సేవ చేయమంటే పి ఐజక్ బెంగళూరు వెళ్ళి స్పాన్సర్ మీటింగు, గుంటూరు వెళ్ళి స్పాన్సర్స్ మీటింగు, వైజాగ్ వెళ్ళి స్పాన్సర్స్ మీటింగ్ పెట్టి బైబిల్ ఇలా అడుక్కోమని చెప్పలేదు. పౌలు గారు వెళ్ళి స్పాన్సర్స్ మీటింగ్ పెట్టి అడుక్కోలేదు, పేతురు అడుక్కోలేదు. ప్రభువు ఐదు వేల మందికి ఆహారం పెట్టి మీ దగ్గర ఉన్న డబ్బులు ఇవ్వమని అడుక్కోలేదు. వీళ్ళేందంటే గొర్రె చర్మము కప్పుకొని వచ్చిన క్రూరమైన తోడేలు, అడుక్కోవటానికి అలవాటు పడ్డవాడు. అందుకే బైబిల్లో పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతనిందండి. ఈ పి ఐజక్ అనేటువంటి వ్యక్తి మళ్ళీ స్పాన్సర్స్ మీటింగ్స్ పెట్టి దేశమంతా అడుక్కుంటున్నాడు గంగెద్దుల బసవన్న. దయచేసి మీరు పి ఐజక్కి డబ్బులు ఇస్తే వారి ఆయన పాపంలో పాలి భాగస్థుడైతారు. అబద్ధ బోధకుడి చేతులు గిన కలిపితే ఆయన పాపంలో పాలి భాగస్థుడై పి ఐజక్తో మీరు కూడా నరకంలో సిటిజన్షిప్ పొందాలనుకుంటే, నరకము యొక్క పౌరసత్వం మీరు పొందాలనుకుంటే మళ్ళీ పి ఐజక్కు మీరు డబ్బులు ఇవ్వండి. నరకానికి వెళ్ళాలనుకుంటే డబ్బులు ఇవ్వండి. దయచేసి పి ఐజక్కు మీరు ఎవ్వరు డబ్బులు ఇవ్వద్దు.
నాకు ఇవ్వమని నేను అడగట్లేదు. ఆ అబద్ధ బోధకుడికి మీరు డబ్బులు గినిస్తే ఆయన పాపంలో పాలిభాగస్తులవుతాడు. బైబిల్ ఏం చెప్తుందంటే, కష్టపడి మీ పని చేసి జీవనోపాధి చేస్తూ మేము ఎవరి యొద్ద పుచ్చుకొనక ఉచితముగా సేవ చేసి తినని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, పిఐజెక్ను వదిలిపెట్టండి, రక్షణ మార్గము కనుగొనమని యేసునామంలో, యేసుక్రీస్తు నామంలో మీ అందరినీ కోరుకుంటున్నాను. వందనాలు.